రైట్, breaking news చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక మలుపు తిరుగుతోంది. ఎమ్మెల్సీ కవితను నిందితురాలుగా సిబిఐ చేర్చింది. ఈ నెల 26న విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఇప్పటికే కవితకు నోటీసులు జారీ చేసింది సిబిఐ. బట్ 28న సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా విచారణకు రాలేను అని కూడా kavitha నోటీస్ అందించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక మలుపు తిరుగుతోంది. ఎమ్మెల్సీ కవితను నిందితురాలుగా సిబిఐ చేర్చింది. ఈ నెల 26న విచారణకు రావాలని ఆదేశించింది. ఇప్పటికే కవితకు నోటీసులు జారీ చేసింది సిబిఐ. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, ఏంటి kavitha లిక్కర్ కేసులో కీలక మలుపు తిరుగుతోంది? 26న హాజరు కావాలని నోటీసులు అందించింది. బట్ 28న సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి నేను దానికి దూరంగా ఉంటున్నానని చెప్పారు కదా. సో ఇప్పుడు ఏం జరగబోతోంది?
మొత్తానికి చూస్తే సిబిఐ కూడా ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించి దూకుడు పెంచిందనుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కేసులో ఆ ఎమ్మెల్సీ కవితను నిందితురాలు కూడా చేర్చింది. అంతేకాకుండా ఈ నెల 26వ తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేసింది. ఈ యొక్క జారీ చేసిన క్రమంలో ఇప్పటికే దీనికి సంబంధించి ఆ యొక్క లిక్కర్ స్కామ్ సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతుంది. ఎందుకంటే ఈడీ అధికారులు కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు జారీ చేసిన క్రమంలోనే ఈ యొక్క నోటీసులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా ఈ యొక్క పిటిషన్ కూడా దాఖలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో సిబిఐ మరోసారి యొక్క నోటీసులు జారీ చేయడం పట్ల దీనికి సంబంధించి పూర్తిగా ఈ కేసులో చాలా కీలక మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే విచారణకు సంబంధించి మాత్రము ఇంకా క్లారిటీ రాలేదు. kavitha సంబంధించి ఇంకా విచారణకు హాజరవుతుందా లేకపోతే ఈ యొక్క నోటీసులు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఇప్పటికే దీనికి సంబంధించి కొనసాగుతున్న నేపథ్యంలో ఈ యొక్క పూర్తిగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే తాను హాజరవుతాను అనేది మాత్రము ప్రధానంగా ఇప్పటికే kavitha చాలా సార్లు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మాత్రము సిబిఐ అధికారుల యొక్క నోటీసుల నేపథ్యంలో మనము 26వ తేదీన విచారణకు హాజరవుతుందా లేకపోతే దీనికి సంబంధించి లీగల్ ఒపీనియన్ తీసుకొని మళ్ళా దీనికి సంబంధించి తిరిగి ఎలాంటి సమాధానం చెప్తున్నారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
పవన్, దీనికి సంబంధించి kavitha ఇప్పటివరకు ఏమైనా రెస్పాండ్ అయ్యారా? ఎందుకంటే విచారణ తర్వాతే హాజరవుతానని చెప్పారు కదా ఈడీకి.
అయితే దీనికి సంబంధించి మాత్రము ఎవరు కూడా ఇప్పటివరకు ఎవరు రెస్పాండ్ కాలేదు. ఎందుకంటే కేవలం నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కవితకు సంబంధించి పూర్తిగా ఈ యొక్క లీగల్ టీము ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క నోటీసుల పైన ఇప్పటికే ఆ సుప్రీంకోర్టులో కేసు విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఎల్లుండి అంటే ఈ నెల 26వ తేదీన విచారణకు మాత్రము హాజరు కాకపోవచ్చు అనేది మాత్రం ప్రధానంగా ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దానిపైన దానికి సంబంధించి ఎలాంటి తీర్పు ఇస్తుందో దాని తర్వాత ఈ యొక్క కేసుకు సంబంధించి విచారణ హాజరు కావాలా లేదా అనేది మాత్రము వేచి చూసే ధోరణిలో కనిపిస్తుంది.
పవన్, ఏంటి ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే ఆల్రెడీ నిందితురాలుగా చేర్చారు కాబట్టి ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు ఈడీ?
అయితే దీనికి సంబంధించి సిబిఐ యొక్క కేసుకు సంబంధించి నిందితురాలుగా చేర్చింది కాబట్టి ఒక నోటీసులు జారీ చేసింది. అయితే ఇందులో సిబిఐ అధికారులు విచారణకు సంబంధించి మాత్రము పూర్తిగా కవితను ఒకసారి యొక్క విచారణ కొనసాగించారు. ఇంటికి వచ్చి మరి విచారణ కొనసాగించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ నెల 26వ తేదీన విచారణకు సంబంధించి మాత్రము లీగల్ ఎక్స్పర్ట్స్ తో పూర్తిగా దీనికి సంబంధించి చర్చిస్తున్నాను, విచారణకు హాజరు కావాలా లేదా, లేకపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ మేరకే పూర్తిగా తాను ఉంటానని చెప్పి కూడా ప్రధానంగా mlc kavitha చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
పవన్, ఖచ్చితంగా ఏమైనా నిందితురాలుగా చేర్చారు కాబట్టి యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంట్లో విచారించారు, ఓకే, తర్వాత నాకేదో ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాల వల్ల నేను రాలేకపోతున్నానని ఇలా చాలాసార్లు తప్పించుకున్న నేపథ్యాలు ఉన్నాయి. బట్ ఈసారి తప్పించుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే కేసు సంబంధించి నిందితురాలిగా చేసిన నేపథ్యంలో దానికి సాక్ష్యాధారాలు కూడా సేకరించే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఇందులో ఆమెను అరెస్ట్ అవుతుందా లేదా అనేది మాత్రము ఇంకా కొంత విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే విచారణలో పూర్తిగా ఆమె సంబంధించిన ప్రతి సాక్ష్యాధారాలు సేకరించిన దాని తర్వాతనే సిబిఐ అధికారులు అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క లిక్కర్ స్కామ్ సంబంధించి చాలా సార్లు కూడా చాలా మందిని కూడా అరెస్ట్ కూడా చేశారు. అంతేకాకుండా విచారణ కొనసాగించారు. విచారణ క్రమంలో ఈ రోజు దీనికి సంబంధించి యొక్క నోటీసుల నేపథ్యంలో దీనికి సంబంధించి కోర్టు ఏ విధంగా ఇస్తుందనేది మాత్రము తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించి కట్టుబడి ఉంటారని చెప్పి కూడా mlc kavitha తెలిపారు.
పవన్, ఎటువంటి పక్కా ఆధారాలతో కవితను సిబిఐ అనేది నిందితురాలుగా చేర్చిందంటారు?
అయితే కేసుకు సంబంధించి చూస్తే ప్రధానంగా మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కేసులో మినిట్ టు మినిట్ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్ ఎలా జరిగాయి, ఈ కేసు యొక్క ఢిల్లీ liquor scam సంబంధించిన రూపకల్పన ఎలా జరిగింది, అంతేకాకుండా ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది, వారంతా కూడా ఒక్కొక్కరిని కూడా విచారించుకుంటూ వచ్చారు. విచారించుకుంటూ వచ్చిన నేపథ్యంలోనే కవితకు సంబంధించి పక్కా సాక్ష్యాధారాలను సేకరించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. పరిస్థితి చూస్తున్న నేపథ్యంలోనే పూర్తిగా ఆమె వద్ద యొక్క సెల్ ఫోన్ కూడా స్వాధీనం చేస్తున్నారు. ఈమెయిల్స్ ఐడి కావచ్చు, వాటన్నిటిని కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఇప్పటికే సేకరించిన నేపథ్యంలోనే ఆ పూర్తిగా ఆధారాలు ఉన్న నేపథ్యంలోనే ఆమెను నిందితురాలుగా యొక్క కేసుకు సంబంధించి చేర్చారు. చేసిన నేపథ్యంలోనే యొక్క నోటీసులు కూడా జారీ చేశారు.
పవన్, కానీ ఒక 7-8 గంటల విచారణ టైంలో మాత్రం నిజంగానే ఆమెను ఖచ్చితంగా అప్పుడే అరెస్ట్ చేస్తారేమో అని అనుకున్నారు. బట్ ఆ 7-8 గంటల విచారణ తర్వాత కూడా తను చాలా ధీమాగా బయటకు వచ్చి నేను అసలు అన్ని అప్రూవల్ అన్ని చూపించాను, నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని చూపించాను చాలా ధీమాగా చెప్పారు. బట్ ఇప్పుడు ఎటువంటి ఇంకా పక్కా రీజన్స్ సిబిఐకి దొరికి ఉండొచ్చు, ఎందుకంటే సిబిఐ నిందితురాలుగా చేర్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పక్కా రీజన్స్ ఉండే ఉండొచ్చు కదా.
అయితే ఇందులో ఈ కేసుకు సంబంధించి చూస్తే మాత్రము ఒకవైపు సిబిఐ అధికారులు, మరోవైపు ఈడీ అధికారులు, ఈ రెండు సంస్థలు కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నాయి. అయితే దర్యాప్తు చేసిన నేపథ్యంలో ఈడీ అధికారులు మాత్రము కవితను చాలా సంబంధించిన గంటల పాటు విచారణ కొనసాగించారు. దాదాపు 3 రోజుల పాటు కూడా విచారణ కొనసాగించారు. విచారణ అనంతరం సంబంధించి చూస్తే మాత్రము ఆ మరోసారి ఈ యొక్క నోటీసులు జారీ చేసిన క్రమంలోనే ఆమె ఈ యొక్క సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే సిబిఐ అధికారులు కూడా మరోవైపు కేసుకు సంబంధించి అన్ని రకాలుగా యొక్క వారు కూడా దర్యాప్తు చేస్తారు. దర్యాప్తు చేసిన క్రమంలోనే దీనికి సంబంధించి ఈ యొక్క నిందితురాలుగా చేర్చారు. ఎందుకంటే సాక్ష్యాధారాలు సేకరించారు. ఈ యొక్క సౌత్ నుంచి 100 కోట్ల రూపాయలు సమకూర్చడం జరిగింది అనేది ఇప్పటికే ప్రధానంగా ఇందులో అన్ని సాక్ష్యాధారాలు సేకరించిన పరిస్థితి చూస్తున్నాము. కాబట్టి ఈ యొక్క 26 తారీఖు మాత్రము నోటీసులు జారీ చేసిన క్రమంలో ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఉన్న విచారణ ఉంది కాబట్టి నోటీస్ సంబంధించి మాత్రము హాజరవుతారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
పవన్, దీనికి సంబంధించి kavitha అయితే ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు అంటున్నారు. ఇతర బీఆర్ఎస్ నేతలు కానీ కేసీఆర్ కానీ దీనిపైన ఏమైనా రెస్పాండ్ అయ్యారా? లేదు అంటే 28న సుప్రీంకోర్టులో విచారణ ఉంది కాబట్టి ఆ విచారణ తర్వాతే హాజరవుతానని మళ్ళీ ఈడీకి ఏమైనా చెప్పే అవకాశాలు ఉన్నాయా? లేదు ఖచ్చితంగా 26న ఈడీ హాజరు కావాలి అని చెబుతోంది కాబట్టి ముందు ఈడీకి హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అయితే నోటీసులు ఇస్తే మాత్రము కంపల్సరీగా విచారణకు హాజరు కావాలి, లేదంటే కోర్టు నుంచి కూడా దానికి సంబంధించి సవాల్ చేసి పిటిషన్ కూడా దాఖలు చేస్తున్నారు. అయితే దీనిపైన మాత్రం ఇప్పటి వరకు kavitha కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ సంబంధించిన నేపథ్యంలో నోటీసులు ఇచ్చిన క్రమంలో కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి దీనికి సంబంధించి 26వ తేదీన హాజరు అయ్యే అవకాశాలు మాత్రం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఏదున్నా సుప్రీంకోర్టు ద్వారానే తాను పూర్తిగా న్యాయ పోరాటం చేస్తానని మాత్రము ప్రధానంగా కొన్ని రోజుల నుంచి కూడా kavitha ఇదే సమాధానం చెప్తుంది. కాబట్టి ఆ 26వ తారీఖు సంబంధించి కూడా ఆమె విచారణకు హాజరయ్యే అవకాశాలు మాత్రం చాలా తక్కువగా కనిపిస్తున్నాయి.
పవన్, అంటే అభిషేక్ బోయినపల్లి కానీ వీళ్ళందరూ కూడా అప్రూవల్ గా మారిన సంఘటనలు మనం చూసాం. బట్ ఇప్పుడు kavitha విషయంలో ఏం జరగబోతోంది అంటారు? మీ అంచనా ఏంటి, మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన?
ముఖ్యంగా ఇందులో కవితకు సంబంధించిన చూస్తే అరుణ్ రామచంద్ర పిల్లై ఈ యొక్క కేసులో చాలా కీలకమైన ఆధారాలు ఉన్నాయి. అతను అప్రూవర్ గా మారాడు. అప్రూవర్ గా మారి దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క కవితకు సంబంధించిన అన్ని విషయాలు కూడా అప్రూవర్ గా మారి ఆమెకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఎలా ఎలా కలుస్తున్నారు, అంతేకాకుండా డబ్బులు చేతులు ఎలా మారాయి అనేది మాత్రం ప్రధానంగా అప్రూవల్ గా మారిన దాని తర్వాత కేసుకు సంబంధించి దర్యాప్తు మరింత లోతుగా కొనసాగింది. కొనసాగిన నేపథ్యంలోనే కొన్ని సాక్ష్యాధారాలు సేకరించారు. ఆ సాక్ష్యాధారాలు సేకరించిన నేపథ్యంలో ఆమెను నిందితురాలుగా చేర్చారు. అంతేకాకుండా ఈ నోటీసులు జారీ చేయడానికి కూడా ప్రధానంగా అరుణ్ రామచంద్ర పిల్లై ఇందులో అప్రూవల్ గా మారారు కాబట్టి దీనికి సంబంధించి అదే కోణంలోనే ఈ యొక్క నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
పవన్, ఎలక్షన్ ఎఫెక్ట్ ఏమైనా దీనిపైన కనిపించవచ్చు అంటారా? ఒకవేళ
ఎలక్షన్ ఎఫెక్ట్ మాత్రం ప్రధానంగా ఇందులో చూస్తే మాత్రము ఇది ఒక స్కామ్ సంబంధించింది కాబట్టి ఎలక్షన్ పైన ఇది ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది మాత్రము దీనిపైన దీనికి సంబంధించి మనం చెప్పలేని పరిస్థితిలో ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఎలక్షన్ వస్తున్న నేపథ్యంలో కావాలని ఇలా ఆ యొక్క బీజేపీ పార్టీ ఇలా చేస్తుందని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు చాలా సార్లు కూడా బీజేపీ పార్టీ పైన కూడా మండిపడిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అదే తరహాలోనే దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ నేపథ్యంలోనే దీనికి సంబంధించి కావాలని నోటీసులు ఇచ్చారని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈ యొక్క దర్యాప్తు మాత్రం ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ పవన్, thank you. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితను నిందితురాలుగా సిబిఐ చేర్చింది. మేరకు ఆమెకు తాజాగా నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నెల 26న ఢిల్లీలో విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది. బట్ 28న సుప్రీంకోర్టులో విచారణ ఉంది, దాని సందర్భంగా నేను దీనికి దూరంగా ఉంటున్నాను, నాకు కొంత టైం కావాలని కూడా kavitha ఇంతవరకు చెప్పుకుంటూ వచ్చింది. బట్ ఇప్పటి వరకు ఆమెను నిందితురాలుగా చేర్చకుండానే ఈడీ పలుమార్లు విచారించింది. తాజా నోటీసుల నేపథ్యంలో ఆమె విచారణకు నిజంగా హాజరవుతారా లేదా కోర్టును ఆశ్రయిస్తారా అనే దానిపైన ఇప్పుడు ఒక ఉత్కంఠ నెలకొంది. బట్ ఈడీ మాత్రం ఖచ్చితంగా 26న విచారణకు హాజరు కావాలి అని చెప్పి నిందితురాలుగా కూడా చేర్చింది సిబిఐ.